నమస్తే, నేను Sumalatha. Welcome to AP10 NEWS.
26 వార్డు నుంచి వద్దినేని వెంకటేశ్వరుని, గంగినేని వెంకటేశ్వరుని ఇన్ఛార్జిగా పెడుతున్నా. ఇక్కడ ఉండే ఈ ఒకే ఒక నాయకత్వం అది గంగినేని వెంకటేశ్వర నాయకత్వం అయితే నడవబోతుంది. ఇక్కడ ఎవరైనా రావాలంటే గంగినేని వెంకటేశ్వర నాయకత్వంలోనే నా దగ్గరకు రావాలి. అది జరిగి తీరుతుంది. ఒకే నాయకత్వం కింద పనిచేస్తున్నాం. తెలుగుదేశం కార్యకర్తల అండదండలతో, బీజేపీ జనసేన కార్యకర్తలతో ఇక్కడ నడుస్తుంది తప్ప ఇంటి ఇంటికి నాయకత్వం వహిస్తే కుదిరే ప్రసక్తే లేదని కూడా పార్టీకి అండగా ఉండాల్సిందే, పార్టీకి లాయల్గా ఉండాల్సి. ఎన్ని పోటీదారులు తెలుగుదేశానికి ఎన్ని పోటీలు దొంగలు ఈరోజు తెలుగుదేశం అంటున్నారే, ఇది ఎంతవరకు సమంజసమని కూడా అడుగుతున్నా. పదవులు పొందడం కాదు, పదవులు పొందడం కాదు. అమ్మ పుట్టితే నీతి నిజాయితీ ఉంటే ఈ వార్డు ఎందుకు ఓడిపోయారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఈ నాయకుల్ని. ఇప్పటిదాకా కావ్యకృష్ణుడు ఒక యాంగిలే చూశారు, రాబోయే యాంగిల్ ఇంకొక రకంగా కూడా చూస్తారని కూడా. ఖబర్దార్, ఖబర్దార్ ద్రోహులారా, ఖబర్దార్ ద్రోహులారా, కావ్యకృష్ణుడి సహనాన్ని పరీక్ష పెడితే మీ అబ్బ తరం కూడా కాదని కూడా హెచ్చరిస్తున్నారు.
Ashok the men's salons. Order me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.